అర్జున ఉవాచ అథ కేన ప్రయుక్తోన్యం పాపం చరతి పురుషః అనిచ్ఛన్నపి వార్షేయ బలాదివ వియోజితః. అర్జునుడు పలికెను, ఓ కృష్ణ, మానవుడు తనకు ఇష్టము లేకున్నను ఇతరులు బలవంతము చేసినట్లుగా దేని ప్రభావముచే ప్రేరేపితుడై పాపములను చేయుచుండును. శ్రీ భగవానువాచ కామ ఏష క్రోధ ఏష రజోగుణ సముద్భవః మహాశనో మహాపాప్మా విద్యేనమిహ వైరిణం. భావం: శ్రీ భగవానుడు పలికెను, రజోగుణము నుండి ఉత్పన్నమగునదే కామము. ఇదియే క్రోధరూపమును దాల్చును. ఇది మహాశనము. భోగానుభవములతో ఇది చల్లారునది కాదు. పైగా అంతులేని పాప కర్మాచరణములకు ఇదియే ప్రేరకము. కనుక ఈ విషయమున దీనిని పరమశత్రువుగా ఎరుంగుము. ధూమేనావ్రియతే వహ్నిః యథా తత్సోమలేన చ యథోల్బేనావృతో గర్భః తథా తేనేదమావృతం. భావం: పొగచే అగ్నియు, ధూళిచే అద్దము, మావిచే గర్భము కప్పవేయబడునట్లు జ్ఞానము కామముచే ఆవృతమైయుండును. ఆవృతం జ్ఞానమేతేన జ్ఞానినో నిత్యవైరిణా కామరూపేణ కౌంతేయ దుష్పూరేణ దుష్పూరేణావలేవ చ. భావం: ఓ అర్జునా, కామము అగ్నితో సమానమైనది, అగ్ని వంటిది. అది ఎన్నటికి చల్లారదు. జ్ఞానులకు అది నిత్యవైరి. అది మనుష్యుని జ్ఞానమును కప్పివేయుచుండును. ఇంద్రియాణి మనోబుద్ధి అస్యాధిష్టానముచ్యతే ఏతైర్విమోహయత్యేష జ్ఞానమావృత్య దేహినం. భావం: ఇంద్రియములు, మనస్సు, బుద్ధి ఈ కామమునకు నివాస స్థానములు. ఇది అంటే ఈ కామము మనోబుద్ధీంద్రియముల ద్వారా జ్ఞానమును కప్పివేసి జీవాత్మను మోహితునుగా చేయును. Thanks for watching. మా Vishwabharateeyam యూట్యూబ్ ఛానల్ని లైక్ చేయండి, షేర్ చేయండి, మీకు నచ్చితే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for all. Thank you for watching.